హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు అన్ని పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ స్టార్ట్ అయ్యాయి కదా, సో నేను ఈరోజు గెట్ రెడీ విత్ మీ చేస్తున్నాను అనమాట. అంటే ఎలా రెడీ అవుతాను నేను అని పెద్దగా మేకప్ ఏం చేయనండి. సో చాలా Simple Makeup, అది కూడా జస్ట్ ఒకసారి సన్ స్క్రీన్ లోషన్ పూసుకుంటాను, తర్వాత పౌడర్ అంతే, తర్వాత కాటుక పెట్టేస్తాను. అంతకు మించి ఇంకెక్కువ చేసుకొని చేసుకొని నాకు పైగా మేకప్ చేయడం రాదు కూడా చేసుకోవడం. సో పక్కన మా పాప రన్నింగ్ కామెంటరీ చేస్తుంది అనమాట, నేను ఏం పూస్తున్నా ఏం చేస్తున్నా అని. అలాగే లైవ్ పెట్టేద్దాం అనుకున్నా కానీ బీభత్సమైన సౌండ్ వస్తుంది పైన ఫ్యాను. సో ఆ ఫ్యాన్ సౌండ్కి ఇంకా డబల్ డబల్ స్పీకర్ లాగా వినిపిస్తుంది అనమాట, అందుకే పెట్టలేను నేను. సో తర్వాత నా కోసం వెయిట్ చేస్తున్నారు వీళ్ళంతా. సో అందరు రెడీ అయిపోయారు, నేనే ఇంకా రెడీ కాలేదు. ఈవినింగ్ టైంలో అలా రెడీ అవుతున్నాం అనమాట. సో వేరే ఊరికి వెళ్ళాలి, నైట్ ఉందన్నమాట రిసెప్షను. సో అప్పటి వరకు వెళ్ళాలంటే కొంచెం ముందు రెడీ వెళ్ళాలి కదా. ఫోర్ థర్టీకి అంతా బయలుదేరి వెళ్ళిపోయాం అనమాట. సో అప్పుడు కూడా మా ఆయన ఇంకా లేటు లేటు త్వరగా త్వరగా రెడీ కానా అంటూనే ఉన్నారు. పర్లేదు, నేను చాలా Simple Makeup, చాలా త్వరగానే అయిపోతుంది. ఎక్కువ మేకప్ కెట్టే ఓపిక ఉండదు, అలాగే చేసుకోవడం కూడా రాదు నాకు. అందుకే చాలా ఇంతకుముందు కూడా చెప్పాను కదా, చాలా సింపుల్గా చేస్తాను నేనని. సో పైన పెడతాను కాటుక, కింద పెట్టాను. యాక్చువల్గా నావి చాలా డార్క్ బ్లాక్లో ఉంటాయి కళ్ళు, సో కాటుక పెట్టినట్టుగానే ఉంటాయి. అయినా పర్లేదు, కొంచెం పైన అలా అలా టచ్అప్ ఇస్తాను, కొంచెం పెద్దగా కనిపించాలని అంతే. మామూలుగానే ఇంత పెద్దగా ఉంటాయి కళ్ళు. అందులోనూ నేను ఇంతకుముందు చూపించాను కదా, అదేమన్నా మా అక్క వాళ్ళతో షాపింగ్కి వెళ్ళని అప్పుడు కొన్నానమాట. సో వీడియోలో చాలా లైట్ కలర్లో కనిపిస్తుంది కానీ ప్యూర్ డార్క్ అండి అది. ఎంత డార్క్ అవుతుంటే అంత డార్క్. సో ఇంతకుముందు అదేదో జల్లి జల్లీలాగా ఉందని అన్నాను కదా, అస్సలు ఉండదు అది, మొత్తం డార్క్ కలర్లో మారిపోతుంది అనమాట. చూసారుగా ఎంత డార్క్ అయిపోయిందో, రాను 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 అది మొత్తం డార్క్గా కనిపిస్తుంది. చెప్పాను కదా రిసెప్షన్కి వెళ్ళామని, మేము చాలా త్వరగా వెళ్ళామన్నమాట. ఎవరు రాకముందే మేమే ఫస్ట్ ఉన్నాం అక్కడ. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మరుసటి రోజు అనమాట. సో ఈ వీడియో వచ్చేసి నేను ఇంతకుముందు నిల్వ పచ్చడి చూపించాను కదా వాక్కాయలతో. సో ఈ ఇవి ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి, అది కూడా వర్షాకాలంలో. ఇంకో వర్షాకాలం తగ్గిపోయిందంటే అసలు ఇవి కనపడని కూడా కనపడవు, అదేంటో మరి. సో ఇలా బాగా కడుక్కొని వీటిని ఇలా ముక్కలుగా కోసుకొని, సో నేను ఇంత చిన్న ముక్కలు కోసాను కానీ మామూలుగా పెద్ద ముక్కలైనా సగం రెండు భాగాలైనా కోసుకొని అలాగే వేయచ్చు, ఏం కాదు. నేను మీకు చూపించడం కోసం అలా చూపించాను కానీ మామూలుగా నిల్వ పచ్చడి కంటే చిన్న చిన్న ముక్కలు ఉండాలి. సో మామూలుగా ఇలా రోటి పచ్చడి కానీ మిక్సీలో వేసుకునే పచ్చడికి కానీ ఇంత చిన్నగా అక్కర్లేదు. సో ఇత్తనాలు తీసేసేయాలి, ఎందుకంటే వాటి వల్ల చేదు వగరుతనం వస్తుందన్నమాట. అలా రాకూడదంటే అవన్నీ తీసేస్తేనే బాగుంటుందన్నమాట. తర్వాత వీటిని ఇవి చాలా పుల్లగా ఉంటాయి. సో వీటికి తగినన్ని మనం పచ్చిమిర్చి కానీ లేదా ఎండుమిర్చి వేసుకోవాలండి. నాకు తెలిసి మాత్రం పచ్చిమిర్చి బెస్ట్, ఎందుకంటే వీటిలో కలిసిపోతుంది. అవి కూడా బాగా కారంగా ఉండేవి తీసుకోవాలి. ఇవి చాలా పుల్లగా ఉంటాయి, మనం చింతకాయ కంటే డబుల్ పుల్లగా ఉంటాయి అన్నమాట ఇవి. సో ఇవి తినడం చాలా ఇంపార్టెంట్ మనము ఈ సీజన్లో, ఎందుకంటే కావాల్సినంత సి విటమిన్ వస్తుంది. అలాగే ఇవి పళ్ళ జాతికి చెందినవి కాబట్టి మనకు చాలా మంచిది తింటే. తర్వాత నేను ఒక బాండి తీసుకొని, అదే గిన్నె తీసుకొని అందులో కొంచెం నూనె పోసి జీలకర్ర అలాగే నువ్వులు తీసుకున్నాండి. నువ్వులకు బదులు మీరు బుడ్డలిత్తలనే వేసుకోవచ్చు, అదే అండి పల్లీలు అంటారు కదా అవి. సో ఈ నువ్వులు వేసుకోవడం వల్ల ఈ సీజన్లో మనకు చలిగా అనిపిస్తుంది కదా, పైగా వర్షాలు రోజు పడుతున్నాయి, పెద్దగా ఏం పడట్లేదు కానీ చల్లచల్లగా ఉంటుంది అంతే అనమాట. సో ఆ చల్లదనం నుండి రక్షించడానికి లేదా మన ఒంట్లో శక్తి రావడానికి, ఐరన్ ఇమ్యూనిటీ పెరగడానికి కూడా నువ్వులు చాలా చాలా ఉపయోగపడతాయి అన్నమాట. సో నేను వెల్లుల్లిపాయలు కలిపి వేయట్లేదండి, తర్వాత లాస్ట్లో వేసుకుంటున్నాను. సో అందుకని అవి మధ్యలో వస్తే తీసేస్తున్నాను. చూడండి, అవి వాక్కాయలు ఎన్ని తీసుకున్నానో దానికంటే కొంచెం ఎక్కువనే తీసుకోవాలి పచ్చిమిరపకాయలు, అప్పుడే దాని పులుపును డామినేట్ చేస్తుంది. లేదనుకోండి చాలా పుల్లగా ఉంటాయి. సో ఆ పుల్లదనాన్ని తగ్గించాలంటే కారం చాలా ఇంపార్టెంట్ అనమాట. అది కూడా బాగా కారంగా ఉండాలి, టూ మచ్ కారంగా ఉంటేనే అప్పుడు అది ఈక్వల్గా సరిపోతుంది. ఇవి చాలా త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. కొయ్యడమే మనకు కష్టము. అవి కడిగి తూడ్చి కొయ్సి వాటి విత్తనాలు చూడాలంటే చిరాకు, కానీ దీంతో వంట మాత్రం చాలా త్వరగా అయిపోతుంది. చూడండి, మూత పెట్టి జస్ట్ ఐదు నిమిషాలు సిమ్లో పెట్టామనుకోండి చాలా మెత్తగా అయిపోతాయి ఇవి కాయలు, చాలా చాలా త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. పెద్దగా టైం పట్టదు. ఇప్పుడు మనం ఈ స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో కొన్ని వెల్లుల్లిపాయలు, సో నేను ఇంతకుముందు పక్కకు తీసి పెట్టుకున్నా కదా, ఆ వెల్లుల్లిపాయలు వేసి కాసేపు ఉంచితే సరిపోతుంది. నేను స్టవ్ ఆఫ్ చేయాలండి, స్టవ్ ఆఫ్ చేయకుండా అలా వేయకూడదు. వెల్లుల్లిపాయలు వేస్తే ఏంటంటే వాటి టేస్ట్ తగ్గిపోతుంది అనమాట. అంతే, అంతకుమించి ఏం లేదు. మామూలు కూరల్లో వేసుకోవడం వేరు, ఇలా పచ్చళ్ళలో మాత్రం పచ్చివి వేసుకుంటే టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. అలాగే మనకు రక్తం గడ్డ కట్టకుండా చూసుకుంటాయి. అలాగే మనకు బ్లడ్ లెవెల్స్ కూడా పెంచుతాయి అన్నమాట వెల్లుల్లిపాయలు. చాలా చాలా హెల్త్కు మంచిది. అంతేకాకుండా పాలు ఇచ్చే తల్లులకు పాలు చాలా ఎక్కువగా వస్తాయన్నమాట. వెల్లుల్లిపాయలు రొటీన్గా తీసుకుంటూ ఉంటే ఇంకా మనకి చాలా చాలా రకాలుగా ఉపయోగపడతాయి అవి. సో వీడియో కొంచెం లెంత్ తక్కువైంది కాబట్టి తక్కువగా చెప్తున్నాను, ఇంకొకసారి ఇంకొక ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నా, నేను మధ్యలో మళ్ళీ ఓపెన్ చేసి ఉప్పు వేసానండి, ఉప్పు మర్చిపోయాను. సో అప్పుడు మళ్ళీ గుర్తొచ్చి మళ్ళీ వేసి మళ్ళీ మిక్సీ పట్టేసాను. ఎక్కువగా మిక్సీ పట్టుకోకండి, మెత్తగా అవుతే అస్సలు టేస్టీగా ఉండవు పచ్చళ్ళు. సో బరకగా పట్టుకోవాలి. సో అక్కడక్కడ కనిపిస్తూ ఉండాలి. ఇవి ఊరికనే ఒకసారి ఇలా తిప్పగానే మెత్తగా అయిపోతాయి అన్నమాట వాక్కాయలు. ఎక్కువసేపు ఏం పట్టదు పచ్చడి చేయడానికి. ఈ వాక్కాయల పచ్చడి మనం దోశ, ఇడ్లీ, పూరి, చపాతి, అన్నము, ఇంకా జొన్న రొట్టె సూపర్ సూపర్గా ఉంటుంది. దేంట్లోకైనా సరే ఎందులో తిన్నా చాలా చాలా బాగుంటుంది. అలాగే పులుపు ఇష్టపడే వాళ్ళైతే ఇంకా ఇష్టంగా తింటారు. ఏ పులుపుకు ఇది మ్యాచ్ కాదండి. సో నిమ్మకాయ టేస్ట్ నిమ్మకాయదే, చింతకాయ టేస్ట్ చింతకాయదే, వాక్కాయ టేస్ట్ వాక్కాయదే, ఇంకా మామిడికాయ టేస్ట్ మామిడికాయ, దేని టేస్ట్ దానికి డిఫరెంట్గానే ఉంటుంది. మనం సీజన్లో పట్టి తింటూ ఉండాలన్నమాట. అప్పుడే మనకు ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, అలాగే రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఈ వాక్కాయలు ఎక్కడ దొరుకుతాయని అంటున్నారండి, మండీలో చాలా చాలా చోట్ల అమ్ముతారు వీటిని. ఈ సీజన్లో మాత్రమే దొరికేటువంటి ఏకైక వాక్కాయలు అనమాట. సో బయట మార్కెట్లో దొరుకుతాయి, సూపర్ మార్కెట్లో దొరుకుతాయి లేదో నాకు తెలీదు. కొన్ని చోట్ల అయితే పింక్ కలర్ దొరుకుతాయి, మా దగ్గర ఉండేవి మాత్రం గ్రీన్ కలర్ మాత్రమే చెట్టు. ఫ్రిడ్జ్ మేము పదహారు సంవత్సరాలుగా వాడుతూనే ఉన్నాము, ఇంకా అది రన్ అవుతూనే ఉంది. కాకపోతే దానికి ఒక పెద్ద ప్రాబ్లం వచ్చిందనమాట. సో దాన్ని ఎక్స్చేంజ్ చేద్దామని అనుకుంటున్నామండి. అసలు ఎక్స్చేంజ్ చేసుకుంటారా లేదా ముందైతే షాప్కి వెళ్ళి అడగాలి కదా. సో ఇంతకుముందు అయితే వాషింగ్ మిషన్ ఎక్స్చేంజ్ చేసుకున్నారు, అది ఎందుకో పనికి రాకుండా జస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఏమో ఇచ్చిపోయినారనమాట. అంటే అది అంత బాగా రన్ అవుతుంది, బట్టలు కూడా బాగా ఉతుకుతుంది. కాకపోతే అది బయట పెట్టడం వల్ల తుప్పు పట్టి అది కూడా దాదాపు ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ వచ్చిందనమాట. టూ ఇయర్స్ బ్యాక్కే అది తీసేసాము. సో మేము సిటీకి వచ్చిన కొత్త అన్నీ తీసుకున్నామండి. అన్నీ తీసుకున్నా సరే ఇప్పటి వరకు అవి అయితే పాడవకుండా వచ్చాయి. ఇంకా ఎన్ని రోజులు ఉంటాయి. నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే బయట పెట్టడం. బయట పెట్టడం వల్ల అది పోయింది. ఈ ఫ్రిడ్జ్ని అయితే అస్సలు నేను బయట పెట్టలేదు. కాకపోతే సో ఇయర్స్ పెరిగే కొద్దీ దాని కెపాసిటీ తగ్గిపోతుంది. పైగా ఎలక్ట్రిసిటీ బిల్ అయితే టూ మచ్గా వస్తుంది. మా ఇంట్లో మేమైతే ఒక లైటే వేసుకుంటాం, ఎన్ని రూమ్లు ఉన్నా సరే అందరం ఒకే చోట ఉంటాం అనమాట. ఆ చదువుకునేటప్పుడు మాత్రమే ఆ రూమ్లో లైట్ ఉంటుంది. మేబీ టీవీ చూసేటప్పుడు ఈ రూమ్లో లైట్ పెట్టుకోము, దాదాపుగా పెట్టుకోము. పెట్టుకున్నా సరే ఒక half an hour one hour అంతే, అంతకు మించి పెట్టుకొని చూడము. అలా మేము సేవ్ చేస్తున్నా సరే ఆ కరెంట్ బిల్ టూ మచ్ వస్తుంది. ఎందుకు వస్తుందా అని ఎంక్వైరీ చేస్తే ఏమవుతుందంటే ఇది మోటార్ లాగా తిరుగుతుంది రాత్రి కాగానే. సో నాన్ స్టాప్గా రన్ అవుతూనే ఉంటుంది అనమాట. సో ఫ్రిడ్జ్లో కూడా మేము ఎక్కువగా వాడము అది. సో తీసేయాలి. సో తీసేస్తే ఎంత ఇస్తాడు, తక్కువ ఇస్తాడా ఏంటి, ఇక్కడ అసలు ప్రైజెస్ ఎలా ఉన్నాయని కనుక్కుందామని వచ్చాము. సో ఈరోజు అయితే ఏం తీసుకోలేదు, జస్ట్ చూడ్డానికే వచ్చాము. కానీ రేట్స్ చూసిందే కదా, టూ మచ్ ఉన్నాయి. కొన్ని నచ్చాయి అనమాట. మామూలుగా అయితే మా వారు డబల్ డోర్ తీసుకుందామని అడిగారు. సో డబల్ డోర్ అస్సలు నచ్చలేదు నాకు. ఎలా ఉందంటే అది చిన్న చిన్న ర్యాక్స్ ఉంటాయి కదా మనకు ఇంట్లో, మనం కొత్తగా ఇప్పుడు మోడ్రన్ కిచెన్ కట్టుకునే వాళ్ళకి తెలుస్తుంది. సో మోడ్రన్ కిచెన్ కట్టుకున్నప్పుడు కొన్ని ర్యాక్స్ ఇస్తాడనమాట, ఓ పక్క ఇది ఓ పక్క అదని. సో చిన్న చిన్నగా డబల్ డబల్గా వచ్చి అటు ఇటు వస్తాయన్నమాట. నేను మా రిలేటివ్స్ వాళ్ళ ఇళ్ళలోకి చూశాను, అసలు నచ్చలేదు వాళ్ళ ఇంట్లో. సో మళ్ళీ దాని జోలికి పోకూడదని అది క్యాన్సిల్ చేశాను అనమాట. సో మా వరకేమో ఉంటే పెద్ద ఫ్రిడ్జ్ ఉండాలి, లేదంటే చిన్నది కొనుక్కోకూడదని అనుకుంటారు. నాకు అలా కాదు. సో నాకు కంఫర్ట్గా ఉండాలి, ఏది పెట్టినా పట్టాలి, పైగా రీజనబుల్గా ఉండాలి. సో అలా వెతుకుతున్నాను. వెతకడంలో కొన్ని నచ్చాయి, కొన్ని ఏమో హై రేంజ్ అనిపించాయి, కొన్ని బాగున్నా కూడా కొన్ని చిన్నగా ఉన్నాయి. మళ్ళీ చూడండి, ఇది డబుల్ డోర్ది చూసారుగా ఎలా ఉన్నాయో, చిన్న చిన్న ర్యాక్స్ ఉంటాయి కదా. సో ఒక డబ్బా పెట్టిన ఒక మినిమం ఫైవ్ కిలోస్ పెట్టేంత ప్లేసే ఉంది అక్కడ మధ్యలో. అంటే నేను పెట్టుకుంటాను కదా రవాలు అవి. సో రవాలు మినిమం ఫైవ్ కిలోస్ అలా తెచ్చుకుంటాము పర్ మంత్ ఒక్కొక్క ప్యాకెట్. అంటే గోధుమ పిండి ఒక ఫైవ్ కిలోస్ అనుకోండి, రవ అలా ఒక్కొక్క ర్యాక్లో ఒకటి పడుతుంది అంతే, అంతకుమించి ఏం పెద్ద లేదు. చూడడానికేమో ఇంత పెద్ద డోర్ ఇచ్చాడు కానీ ఇంకొకటి డీప్ ఫ్రీజరు, దాన్ని కూడా ఫ్రిడ్జ్గా కన్వర్ట్ చేసుకోవచ్చో లేదో కూడా తెలీదు. సో దానికంటే సింగిల్ డోర్లో బాగా, అంటే డబుల్ డోర్లో బాగా ఉన్నాయన్నమాట. డబుల్ డోర్ అంటే పైన ఒకటి కింద ఒకటి వచ్చేదన్నమాట. ఈ డబుల్ డోర్ వచ్చేసి చాలా అసలు నచ్చలేదు నాకు ఏమాత్రం, అందుకే తీసుకోలేదు. ఈ ప్రైస్ కూడా టూ మచ్ ఉంది. One lakh thirty five thousand నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి. సో మేము చూసిన వాటిలో ఇంకా కొంచెం తక్కువ కూడానే ఉంటాయిలేండి. సో ఫైనల్గా మాకు ఒకటి నచ్చింది, అది తీసుకున్నామా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. అప్పటి వరకు ఉంటానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరందరి వీడియోస్ thank you. Subscribe.